హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో పెరుగు వడల్ని సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్తో వదలరండి, ఒక గారెతో కూడా వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, సూపర్గా కుదురుతుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్ దాకా మినపగుళ్ళను తీసుకోండి, లేదా మినప్పప్పు అయినా తీసుకోవచ్చండి. వీటిని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని తర్వాత వీటిని ఒక ఐదు ఆరు గంటల పాటు నానపెట్టేసుకోవాలండి. పప్పు అనేది శుభ్రంగా నానిపోయాక వీటిని మనం మళ్ళీ ఒక రెండు సార్లు కడిగేసుకొని నీళ్లు లేకుండా వడగట్టేసేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీంట్లోనే మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వాటర్ని యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేయకూడదండి. అయితే మూత పెట్టేసి సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా పప్పు లేకుండా ఎక్కువసేపు మనం మిక్సీ పట్టేసుకుంటే సాఫ్ట్గా వచ్చిద్దండి పిండి అనేది. చూడండి, ఈ విధంగా ఉండాలి. దీన్ని ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక దీంట్లోనే మనం టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోండి. ఒక స్పూన్ తీసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోవడం వలన పిండి అనేది కొంచెం ప్లఫీగా తయారవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఒక కప్ దాకా ఫ్రెష్ పెరుగును తీసుకోండి. అలాగే దీన్నంతా కూడా బీటర్ సహాయంతో బాగా బీట్ చేసుకోండి. అప్పుడు సాఫ్ట్గా వచ్చిద్దండి పెరుగు. ఇలా సాఫ్ట్గా పెరుగు అంతా కూడా మనం చేసేసుకున్నాక దీంట్లోనే ఒక అర గ్లాస్, అంటే టీ గ్లాస్ ఉంటుంది చూడండి, దాంట్లో ఒక అర గ్లాస్ వాటర్ని వేసుకొని మిక్స్ చేసేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేయమాకండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలి మనకి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని పోపు కోసం ఒక బాండీని పెట్టేసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక అంగుళం దాకా చిన్న అల్లం ముక్కలు వేసేసుకోండి. దీంట్లోనే గుప్పుడంత కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేసేసుకొని వీటినంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇవనేది బాగా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపును పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పోపు వేడి మీద పెరుగులో వేయకూడదండి, చల్లారనివ్వాలి. ఈలోపు మనం గారెల్ని ప్రిపేర్ చేసుకుందామా? మళ్ళీ పిండిని తీసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసేసుకోండి. అప్పుడు మనకి పిండి కొంచెం ప్లఫీగా తయారవుతుంది. ఇప్పుడు దీంట్లోనే మనం కొంచెం బేకింగ్ సోడా కూడా యూజ్ చేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ బటర్ పేపర్ మీద సాఫ్ట్గా మనం పెట్టేసుకొని చూడండి, చక్కగా గారె షేప్ అనేది నీట్గా ఇలా ఇచ్చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకొని వేడి వేడి నూనెలో చక్కగా ఇలా డ్రాప్ అవుట్ చేసేసుకుంటే మనకి గారెలు అనేది పర్ఫెక్ట్ షేప్లో వస్తాయండి. చూస్తుంటేనే భలే ఉన్నాయి కదా, పొంగుతూ వస్తాయండి. పిండి అనేది ఎప్పుడూ కూడా సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే మనకి గారె అనేది చక్కగా పొంగుతూ వస్తుంది. ఆయిల్ కూడా అస్సలు పీల్చు.
కోదు.
ఆయిల్కి సరిపడా గారెలన్నీ కూడా చక్కగా ఇలా వేసేసుకోవాలండి. Medium to low flame adjust చేసేసుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం పోపు అనేది శుభ్రంగా ఆరిపోయాక పెరుగులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని శుభ్రం చేసి పెట్టిన కొత్తిమీర గుప్పిడంత దాకా తీసుకోండి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీంట్లోకి వేసుకోండి. అలాగే దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు రెడీగా ఈ పెరుగుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే వేరొక బౌల్ నిండా కూడా వాటర్ తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇప్పుడు మనం గారెలు అనేది మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చేసాక ఎమ్మటే వీటిని ఎక్సెస్ ఆయిల్ అంతా పోయేదాకా ఇలా శుభ్రంగా వడగట్టేసేసుకొని తర్వాత ఎమ్మటే చల్ల నీళ్ళలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనకి గారెలు అనేది కొంచెం సాఫ్ట్గా తయారవుతాయండి. చూడండి, ఒక రెండు నిమిషాల పాటు అటు ఇటు ఒక తిప్పేసుకొని ఉంచుకోండి. తర్వాత గారెల్లో నుంచి వాటర్ అనేది ఇలా జాగ్రత్తగా ఇలా పిండేసుకోండి. ఎక్కువ గట్టిగా పిండకూడదండి, జస్ట్ మనం ఈ రెండు వేలతో ఇలా పిండేసుకుంటే నీరంతా కూడా పోతుందండి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకొని అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత వీటిని అటు ఇటు ఒకసారి తిప్పేసుకొని దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెరుగు వడలు రెడీ అయిపోతాయండి. చక్కగా మనకి పెరుగంతా కూడా గారెలోకి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క స్పూన్తో అయితే అస్సలు వదలరు, ఒక గారెతో కూడా వదలరండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. ఈ వీడియో చూసి ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి
ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. ఈ పెరుగు వడ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. And thank you for watching.